కాలినట్టు కనపడుతుందా? ఆవిడ యోగశక్తి కదా, యోగమాయ కదా, ఆవిడ వెళ్ళిపోవాలి కదా, మొత్తం జగత్తుకంతా కూడా చైతన్య స్వరూపిణి కదా. మరి ఆవిడ శరీరం కాలినట్టు ఎందుకు కనపడుతుంది అంటే కాలలేదయ్యా, కాలిందంతా ఈ మూడు పొరలు. ఏంటా పొరలు? ముందు తండ్రి రాసినటువంటి ఎర్ర కుంకుమ లేపనంతో కూడుకున్నటువంటి శరీరము, ఆ కింద ఉన్నటువంటి తల్లి రాసినటువంటి గంధలేపనంతో కూడుకున్నటువంటి శరీరం, ఆ కింద రుద్రుడు ముందే, రుద్రుడికి ఇష్టమని చెప్పి తాను భస్మం ధరించింది కనుక రుద్రుడు ముందే అంటే ఫ్యూచర్లో ఇట్లా జరుగుతుందని తెలిసి ఈ మూడు లేపనాలు మూడు లేయర్స్గా ఆవిడ మీద పెట్టేసి మొత్తం శరీరం అంతా కూడా గౌరవర్ణంలోకి తీసుకొచ్చేసారట ముగ్గురు కలిసి. ఆ గౌరవర్ణయుతమైనటువంటి శరీరం కాలిందే తప్ప అసలు ఆవిడ శరీరం కాలడానికి అసలు అసలు ఆవిడకి శరీరం ఉందా? ఆవిడ యోగశక్తి, యోగమాయ, సర్వచైతన్య స్వరూపిణి. ఆ సర్వచైతన్య స్వరూపిణి ఈ మూడు కాలేటప్పటికల్లా ప్రజ్వరిల్లినటువంటి చైతన్యంతో దక్ష ప్రజాపతిని శపించి వెళ్ళిపోయింది. అదే స్వరూపం చెప్తూ ఉంటారు. కనుక ఇప్పుడు మనకేమర్థమైంది? సువాసిని స్త్రీలందరూ అసలు భస్మాన్ని ముట్టుకోవచ్చా అండి, అసలు విభూతి దగ్గరికి రావచ్చా అండి, అసలు మా వాళ్ళు దాని దగ్గరికే వెళ్ళొద్దన్నారండి. అది పెద్ద దోషం అండి. అది తెలియకన్నటువంటి మాట, చిన్నప్పుడు ఉన్నటువంటి వ్యవహారాన్ని బట్టి అప్పుడున్నటువంటి ఆచార విశేషాన్ని బట్టి చెప్పినటువంటి మాట తప్ప శివ విభూతిని నింద చేయడానికి అవకాశం లేదు, తక్కువ చేసి చూడడానికి అవకాశం లేదు, దాన్ని అవహేళన చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎంత ధరిస్తే అంత ఆనందం పట్టుకో, కానీ ధరించేటువంటి విధానం తెలుసుకో. తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ఏమవుతుంది? ఎప్పుడు విభూతి వైపు చూసినా అబ్బా ధరించాలనేటువంటి కోరిక కలుగుతూ ఉంటుంది. ఆ ధరించి ఇప్పుడు ఏం చేస్తాం? అబ్బా శివ విభూతి నా మీద ఉందంటే ఇప్పుడు నేను ఎవరితో సమానం? శివుణ్ణి ఏమంటే ఎప్పుడు మగవాళ్ళ గురించి శివ శివ sivapuranam అంతా చెబుతూ శివ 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 అనమంటున్నారు కదా. మగవాళ్ళు చేస్తారు, మేము చేస్తాం, ఆడవాళ్ళము చేస్తాం, మరి మాకేమిటి ఉద్ధతి అంటే శివనామాన్ని విశేషంగా చదివి, శివనామాన్ని విశేషంగా ఉచ్చరించి, శివనామాన్ని విశేష నామ జపం చేసినటువంటి వాళ్ళు ఏమంటారంటే స్వయం గౌరీ స్వరూపులు అవుతారయ్యా. స్వయం గౌరీ స్వరూపులు అవుతారు. గౌరీ స్వరూపులు అవడం అంటే అయ్యవారికి అత్యంత సమీపంగా ఉన్నదెవరు? అమ్మవారే కదా. అమ్మవారిగా మారిపోతారట. అమ్మవారిగా మారిపోతే ఇప్పుడు ఏమైంది? నిరంతరము అయ్యవారి సన్నిధిలో ఉండేటువంటి అవకాశం దొరుకుతుంది. అయ్యవారి సన్నిధిలో ఉండడం అంటే అర్థం ఏమిటి? ఇంతకు ముందు జరిగినటువంటి మూడు రోజుల ప్రవచన కార్యక్రమంలో చెప్పుకున్నాం. అయ్యవారి సన్నిధిలో ఉన్నామంటే అర్థం ఏమిటి? ఆ పైన ఉన్నటువంటి కైలాస క్షేత్రంలో అయ్యవారు ఒక్కరే ఉంటారు. అయ్యవారితో మేము కూడా ఉన్నాం. ఏమంటే మేము రోజు కాశీ వెళ్తామంటే అక్కడ ఉంటాం. కాశీకి వెళ్ళి నువ్వు ఉండవు, కాశీలో విశ్వేశ్వరుల్లా నువ్వు మారిపోతావు. కాశీలో ఉన్నావంటే నువ్వే విశ్వేశ్వరుడు అంతే. నువ్వు ఎక్కడ కాశీ అనుకుంటే అక్కడ శివలింగం ఉంటూ ఉంటుంది అంతే. నీతో పాటు శివుడు తిరగాలి, లేదు నువ్వు వెళ్ళిన చోట శివుడు ఉంటే నువ్వు శివుడిలా మారిపోయాలి అంతే తప్ప నువ్వు వేరు శివుడు వేరు కానే కాదు. ఆ భావన ఎప్పుడైతే నీ మనసులోకి వస్తుందో నువ్వు కాశీకి వెళ్ళావంటే ఇప్పుడు అర్థం ఏమిటి? కాశీ క్షేత్రంలో ఉన్న విశ్వనాథ స్వరూపాన్ని పొందేశావని అర్థం. ఏమంటే మరి నేను గౌరీలోకంలో అమ్మవారు నన్ను అనుగ్రహిస్తుందని నిత్యము జపనామంతో ఆనందాన్ని పొందుతున్నాను, అయితే నేను కూడా శివలోకాన్ని పొందుతాను అని అనుకుంటే శివలోకాన్ని పొందావంటే అర్థం ఏమిటి? నువ్వు శివుడు అయిపోయావని అర్థం. రూపానికి మాత్రం గౌరీ రూపాన్ని పొంది ఉన్నావు. గౌరీ ఎవరిలో సగభాగం? అయ్యవారిలో సగభాగం. నువ్వు సగభాగాన్ని పొందేసినట్లే లెక్క. ఇప్పుడు నువ్వేమయ్యావు? శివుడివే అయ్యావు.
అటువంటి స్థితి వస్తుందయ్యా. భస్మానికి ఇంత గొప్ప స్థితి ఉంది. భస్మానికి ఇంత గొప్ప స్థితి ఉంటే అయ్యా భస్మంతో పాటు చెప్పింది ఏమిటి? రుద్రాక్షమాలలు ధరించమని. ఆ రుద్రాక్షమాల ధరిస్తే ఏం జరుగుతుందండి? విశేషము కొన్ని యో యుగాల పాటు ఆ యుగాలన్నీ గడిచిపోతూ ఉంటే శివుడు అంతర్ముఖుడై తనలో తను రమించిపోతూ ఉన్నట్ట. తనలో తను రమించిపోతున్నటువంటి శివుడు మధ్యలో ఒక్కసారి అమ్మవారి మనసులో చిన్న అలజడి లేపేటప్పటికల్లా కళ్ళు తెరిచాట. అన్ని యుగాల పాటు కళ్ళు మూసుకున్న ఆయన ఒక్కసారి కళ్ళు తెరిచేటప్పటికల్లా చిన్న నీటి బిందువు, దాన్నే తపోగ్ని అంటాం, ఆ నీటి బిందువు వెచ్చగా కిందకి రాలిందట. అమ్మవారు ఎలాగూ లోపల సంకల్పపూరితంగా మొత్తం జగత్తు అనేకం అవ్వాలనేటువంటి కోరిక సంకల్పంతో వచ్చింది. ఆ వచ్చినటువంటి తల్లి ఎలాగూ ఇప్పుడు అడిగేది ప్రకృతిం వికృతిం, ఈ రెండు నాకు జగత్తుగా మారాలనేటువంటి కోరిక అడుగుతుంది. ఆయనకు తెలిసిపోయింది. తెలిసి ఏం చేశాడు వెంటనే రుద్రాక్ష అనేటువంటి దాన్ని జగత్తులో ముందుగా పంపించాడు. ఆ రుద్రాక్ష ఏం చేసింది? విభిన్నమైనటువంటి స్థలాల్లో పడి దాన్ని ధరించిన, స్పర్శించిన, దర్శించిన, ఆ నామాన్ని నోటితో అనుకున్నా. జాగ్రత్తగా వినండి, నోటితో రుద్రాక్ష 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 అనుకున్నా, రుద్రాక్ష ధరించిన వాళ్ళ మెళ్ళల్లో ఆ రుద్రాక్షని దర్శించిన, రుద్రాక్ష ధరించిన, ఈ వీటిలో ఏది జరిగినా స్వయం శివ దర్శనం జరిగినంత అనుభూతి కలుగుతుందయ్యా. అది నీకు ఆ భావన లేదంతే. ఎందుకంటే ఇప్పుడు ప్రతి షాపుల్లోనూ దొరుకుతుంది, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి. కనుక రుద్రాక్ష అంటే నీకు ఈజీ అయిపోయింది. వంద రూపాయలు పెడితే ఒక్కో క్వాలిటీ, వెయ్యి రూపాయలు పెడితే ఇంకో క్వాలిటీ, లక్ష రూపాయలు పెడితే ఇంకో క్వాలిటీ. అబ్బో లక్ష రూపాయలు పెట్టారు కనుక అది శివరుద్రాక్ష అనుకుంటున్నావు. కాదు కాదు, ఎంత ముందే sivapuranam జాగ్రత్తగా చెప్పింది. అన్నింటికన్నా పెద్ద రుద్రాక్షని గొప్పగా చూస్తారయ్యా. కాదు కాదు, అతి ఉత్తమమైనది ఏంటో తెలుసా? రుద్రాక్షలన్నింటిలోకి అతి చిన్నదైన రుద్రాక్ష ఉత్తమమైనటువంటిది. దాన్ని నిత్యం ధరించేటువంటి వాడు సూక్ష్మ రూపంలో భగవత్ స్వరూపాన్ని పట్టుకున్నటువంటి అనుగ్రహాన్ని పొందుతాడు. స్థూల రూపంలో ఉన్నావు, సూక్ష్మానికి వెళ్తావు, ప్రయాణం చేస్తావు, అంత యోగశక్తి నీలో ప్రవేశిస్తూ ఉంటుంది. అతి చిన్నదైన రుద్రాక్షని నిత్యము ధరించు. ఏమన్నా అందరూ ధరించచ్చా? అంటూ ముట్టు మైల అనేటువంటి వాటి ఎందు శ్రద్ధ కలిగితే, వాటి ఎందు అనవసరమైనటువంటి ఈ ఇబ్బందులు లేకుండా జాగ్రత్తగా కనుక ఉన్నట్లయితే, ఇంట్లో నిత్యము శివాచార సంపన్నుడైనటువంటి సదాచారం ఇంట్లో ఉన్నట్లయితే రుద్రాక్ష నిత్యము ధరించాలి. లేదండి మాకు అంత అవకాశం లేదు, రుద్రాక్ష శివలింగము ఇవన్నీ ఒకటే అంటున్నారు కనుక ఇంట్లో రోజు రుద్రాక్షను పెట్టుకుని ఎవరో ఎప్పుడో ఇచ్చారండి, దానికి అభిషేకం చేసుకుని దానికే నైవేద్యం పెట్టి దాన్నే నిత్యము శివస్వరూపంగా చూడొచ్చా? శుభ్రంగా చూడొచ్చు. నువ్వు ధరించకు, అక్కడ పెట్టేసుకో, దాన్నే శివస్వరూపంగా చూడు. ఏ రకంగా అయినా సరే రుద్రాక్షని నిత్యం దర్శించనన్నా దర్శించాలి, స్పర్శించనన్నా స్పర్శించాలి, ధరించనన్నా ధరించాలి. కనీసం నోటితో రుద్రాక్ష రుద్రాక్ష అని అన్నా అనాలి. ఈ మూడింట్లో ఏదో ఒకటి చేయవయ్యా, నువ్వు ఉద్ధతి పొందేస్తావు. అంత గొప్పది రుద్రాక్ష. రుద్రాక్ష ధరించి ఎక్కడికి వెళ్ళినా ఆ ప్రాంతమంతా కైలాసంతో సమానం.
అయ్యో నేను ఇక్కడికి వచ్చానే, రుద్రాక్ష ఉంది, ఇది అపవిత్రం అయిపోతుంది, కాదు కాదు. అనుకోకుండా నువ్వు వెళ్తున్నావు, ఎదురుకుండా శవం వచ్చింది, అయ్యయ్యో రుద్రాక్ష మెడలో ఉంది, ఇప్పుడు ఇంటికెళ్ళి దీన్ని ఎంత శుద్ధిపరచుకోవాలో, అవసరం లేదు. అనుకోకుండా గుడికి వెళ్తున్నావు, ఎవరో మధ్యలో అనుకోకుండా తగిలారు, అయ్యో ఎలా, ఏం పర్వాలేదు. ఆ భావన ఆ భావన అనేది నిన్ను రక్షిస్తుంది. తెలిసి ఇంట్లో తప్పు చేయకు. మలమూత్రాలు వెళ్తున్నప్పుడు రుద్రాక్షం తీసి పక్కన పెట్టి వెళ్ళు. తెలిసి కావాలని ఇంట్లో సంకల్పంతో చేసేటువంటి పనుల్లో మాత్రం దానికి మర్యాద ఇవ్వు. బయట ఎక్కడ ఉన్నా, విహార వ్యవహారాల్లో ఎక్కడ తిరుగుతున్నా అప్పుడు మాత్రం రుద్రాక్ష నిన్ను రక్షిస్తుంది తప్ప దానికి అంటు ముట్టు మైలా లేవు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. నిన్ను ఎప్పుడు రక్షణ కవచంలా అంటి పెట్టుకుని ఉంటుందయ్యా, తండ్రి కన్నులాగా, తల్లి ప్రేమలాగా. తల్లి ప్రేమ వెంటాడుతూ ఉంటుంది, కన్ను తండ్రి కన్ను చూస్తూ ఉంటుంది పిల్లాడు ఎక్కడికి వెళ్ళినా సరే, అవునా కదా? అలా రుద్ర అద్దము బింబము ప్రతిబింబము అంతే, ఈ మూడు ఎప్పుడు గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. నువ్వు ఎలా అయినా సరే శివనామాన్ని జపించేటువంటి వారి చుట్టుపక్కల ఉండవయ్యా చాలు, నీకు కూడా శివలోకం వచ్చేస్తుందని చెప్తాను siva puranam. ఇంతకు మించి ఏం కావాలి? నువ్వు ధరిస్తే ఒక ఫలితం, ధరించకపోతే ఒక ఫలితం, ఇలా చేస్తే ఒక ఫలితం, అలా చేస్తే ఒక ఫలితం. ఫలితాలు వేరు కాదు, దానిలో నీ యోగ్యతానుసారంగా వచ్చేటువంటి ప్రారబ్ధ కర్మలు వేరు, దాని ఆ ప్రారబ్ధాన్ని అనుసరించి నీకు వచ్చేటువంటి లోకాలు వేరు, కానీ ఉద్ధతి మాత్రం సమానమే. ఆ ఒక్క విషయాన్ని గమనించుకో. ఇలా ఎవరైతే నిత్యము శివనామాన్ని నోటి యందు పలుకుతూ ఉంటారో ఆ శివనామంలో ఏమండి, శివనామాన్ని ఎప్పుడు పలకచ్చా, ఎలా అయినా పలకచ్చా? ఇప్పుడు భస్మధారణ గురించి చెప్పారు, బాగుంది. రుద్రాక్ష ధారణ గురించి చెప్పారు, బాగుంది. నిమిషానికి ఒకసారి శివనామం శివనామం అంటున్నారు, అది కూడా ఎప్పుడైనా పలకచ్చా, ఎక్కడైనా పలకచ్చా, ఎలా అయినా పలకచ్చా అంటే అన్ని సర్వకాల సర్వావస్థల యందు నిరంతరము నీ నోటి యందు ఉండవలసినటువంటి నామం శివనామం ఒక్కటే. ఆ శివనామాన్ని పలుకుతూ కనుక నువ్వు జాగ్రత్తగా ఉన్నట్లయితే, నువ్వు జాగ్రత్తగా శివనామాన్ని పలుకుతూ ఉండడం కాదు, శివనామం పలికిన వాడు జాగ్రత్తగా ఉంటాడు, అంతే. అది రూల్ చెప్తుంది శివశాసనం. ఎప్పుడు కూడా ఏం చెప్తుంది, నువ్వు ఎప్పుడు శివనామాన్ని పలుకుతూ ఉండు. ఏమండి ఎప్పుడు అంటే మధ్య మధ్యలో మర్చిపోతున్నానండి. ఆ మర్చిపోయిన ప్రతిసారి మర్చిపోయానని గుర్తొచ్చిందంటే మళ్ళీ శివనామం నోట్లో ఉన్నట్లే కదా లెక్క. మధ్యలో డైవర్షన్స్ వస్తూ ఉంటాయి. ఆ మర్చిపోయిన ప్రతిసారి మళ్ళీ శివనామం వైపుకు మనస్సును లంఘింప చేస్తూ ఉండు. చివరికి కొన్నాళ్ళు అలా ప్రయత్నం చేయగా చేయగా ఏమవుతావు, లోపల నువ్వు ఇన్ని మాట్లాడుతున్నా లోపల శివనామం జరుగుతూనే ఉంటుంది. అలవాటైపోయింది. దేనికి అలవాటైపోయింది? వంట చేస్తూ ఫోన్లో మాట్లాడట్లా, ఓ పక్క వంట చేస్తూ ఇంకో పక్క టీ పెట్టట్లా, ఆ టీ పెడుతూ వంట చేస్తూ మళ్ళీ మధ్యలో పిల్లల్ని లేపుకుంటూ ఇంకోటి చేస్తూ అష్టావధానం చేయట్లా, ఈ అష్టావధానంతో పాటు ఇంకెవరో పక్కింట్లో వాళ్ళు పోట్లాడుకుంటూ వచ్చేవాటి వేయట్లా, అవునా కదా? ఇన్ని చేస్తూ మళ్ళీ బాల్కనీలోంచి ఇంకేదో పని బయటికి చూడట్లా, కూరగాయలు ఆవిడ వచ్చిందో లేకపోతే ఇంకోటి వచ్చిందో ఇంకోటి వచ్చిందో అంటే ఒక సమయంలో ఒక పని చేస్తూ ఇంకో పని చేయలేను అనుకోవడం అబద్ధం. అబద్ధంలోంచి నిజం వైపుకి ప్రయాణించి ఒక పని స్త్రీలు కానీ పురుషులు కానీ అవసరాన్ని బట్టి, ఇంకా పురుషులకి ఆ సమర్థత తక్కువ అని చెప్పాలి. అందుకనే వాళ్ళు అవధానం చేస్తే గొప్పగా సత్కరిస్తారు. స్త్రీలు సహస్రావధానం చేస్తారు. ఎలా? రోజుకి ఒకసారి, పూట పూటకు ఒకసారి అని చెప్పాలి. సహస్రావధానం చేసే వాళ్ళకి, పూట పూట చేసే వాళ్ళకి ఇంకా మళ్ళీ సన్మానం ఎందుకు? అవునా కదా? గుర్తించడమే గొప్పది.
కనుక ఇన్ని జరుగుతూ కూడా ప్రతిదాన్ని దేన్ని పాడు చేయకుండా, లేదు పాడైన దాన్ని మళ్ళీ బాగు చేసుకుంటూ ఎలాగైతే